అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని మహాప్రేమ, ఆయన కృపను బట్టి మరొక దినాన్ని మనకు దయచేసినందుకు, మరి ఈ డిసెంబర్ మాసంలో మన మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి, ఆయన పుట్టుక గురించి, ఆయన ప్రవచనాల గురించి మనము పాత నిబంధనలో చూస్తున్నాం. అలాగే పాత నిబంధనను బట్టి సువార్తలో ప్రకటింపబడిన మత్తయి గారు కానీ, లూకా గారు కానీ, యోహాను గారు కానీ, మార్కు గారు కానీ ఆ ప్రవచనాలు రాస్తూ ఇది మెస్సీ గారి గురించి, మహనీయుడి గురించి, దైవత్వంలో నుంచి ఒక వ్యక్తి శరీరం దాల్చుకుని మన మధ్య అంటే యెరూషలేములో నివసించి 33.5 సంవత్సరముల నుండి 33.5 సంవత్సరములు అయిన తర్వాత ఆయన ఆరోహణమైపోయి తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చుని నిన్ను నన్ను మనం సిద్ధపాటు కలిగి ఉన్నామా, సిద్ధపాటు లేమా, ఇంకా క్రిస్మస్ బయట వరకైనా మన జీవితాల్లో అనుమతిస్తున్నామా, ఆయన ప్రకారంగా మనం నడుస్తున్నామా, ఆయన ప్రకారంగా మనం నడవట్లేదా, ఇవన్నీ కూడా ఈ రోజుని మనం మాట్లాడుకుందాం. కానీ నేను బెత్లెహేము గురించి ఈ రోజుని మాట్లాడాలని నేను ఆశపడి ఉన్నాను. బెత్లెహేములో ఎవరున్నారంటే దావీదు ఉన్నాడు. బెత్లెహేములో ఎవరున్నారంటే యూదా గోత్రపు వారు ఉన్నారు, బెన్యామీను వారు ఉన్నారు కలిసి. ఈ బెత్లెహేముడైన ఇతని గురించి ఎందుకు ఇతను ఒక అంశంగా మనం ఒక ఆ పేరుని మనం ఎందుకు హైలైట్ చేసి మనం మాట్లాడాలంటే, బెత్లెహేములో యూదా, బెత్లెహేములో ఆయన ఆ బెత్లెహేములో రావాలి. ఆ బెత్లెహేములో ఉన్న అనేక ఇశ్రాయేలు ప్రజల్ని తన తట్టుకు తిప్పుకుని వాళ్ళకి నేను మెస్సీని, నేను నిజమైన రక్షకుడును, నిజమైన పరిపూర్ణమైన ప్రభుని అని తెలియపరుచుకుని వాళ్ళందరినీ కూడా తన తట్టుకు తిప్పుకోవాలి. ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. ఈ ప్రవచనాలన్నీ మీరు వినాలి. ఈ ప్రవచనాలు వింటమే కాదు, ఈ ప్రవచనాల ద్వారా మన ఆత్మీయమైన జీవితంలో అభివృద్ధి కూడా పొందాలి. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు మాటలు మనము కొన్ని మాటలు మనము వివరించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం చెప్తాను. తర్వాత కీర్తనలు 89వ అధ్యాయంలో ఉన్న కొన్ని మాటలు చెప్తాను. మీకా గ్రంథం 5వ అధ్యాయంలో ఉన్న మాటలు మనము కొన్ని మాటలు చదువుకుందాం. తర్వాత మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఉన్న కొన్ని మాటలు మనం చదువుకుందాం. ఈ 4 మాటలు చదువుకుని ముగించుకుందాం. కాబట్టి ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మమ్మల్ని ఇంతవరకు కూడా కాచి కాపాడుతున్నందుకు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నీ విలువైన మాటలు ప్రభు చెప్పడానికి ఇదిగో ఇలా మీ సన్నిధిలో మాట్లాడటానికి ఇలా వచ్చి ఉన్నాను.
నేను చెప్తున్న ఈ మాటలు మీ మాటలై మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీరే మహిమపరచబడి, మీ కుమారుడే మహిమపరచబడి, మీ పరిశుద్ధాత్మే మహిమపరచబడి, మాకు రావలసిన దీవెనలు మా మార్గములో మేము ఉండి మిమ్మల్ని మహిమపరిచే కృప మాకు అందరికీ దయచేస్తామని నడిపిస్తామని, ఎవరైనా బలహీనంగా ఉంటే ఇప్పుడే వాళ్ళని స్వస్థపరిచి బలపరుస్తాం. యేసు క్రీస్తు వారి నామములో అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. చూద్దామండి, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము. బెన్యామీను గోత్రము నుంచి వచ్చిన సౌలు ఏమైపోయాడంటే దేవుని మాట వినకపోతే వేరైపోయాడు, అంటే దేవుడు విసర్జించాడు. అప్పుడు యెస్సీని ఎన్నుకొనక ముందు ఇక్కడ మెస్సీ గురించి దేవుడు రాయిస్తున్నాడు. దావీదుని ఇక్కడ ఎన్నుకుంటున్నాడు, కానీ దావీదులో రాబోతున్న మెస్సీ గురించి ఇక్కడ చెప్తున్న మాటలు. ఈ మాటలు మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఇక్కడ నేను చదువుతున్నాను, ఒక్కో పాయింట్ ఒక్కో పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనం కానీ చదువుతున్నా. అంతట యెహోవా సమూయేలుతో ఇలా సెలవిచ్చును, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలు గురించి నువ్వెంతకాలం దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపు. బెత్లెహేముడైన యెస్సీ యొద్దకు నిన్ను పంపుచున్నాను. ఎవరంట? బెత్లెహేముడు. చూడండి, బెత్లెహేముడైన యెస్సీ యొద్దకు నిన్ను పంపుచున్నాను. నిన్ను పంపుచున్నాను. అతని కుమారులో ఒకని నేను రాజుగా నియమించుదును. అతని కుమారులో ఒకనిని, అతని కుమారులో ఒకరిని, ఒక అతన్ని. సామూయేలు నేను వెళ్ళిన సంగతి సౌలు వినపక్షమున అతడు నన్ను చంపుదునని యెహోవా నీవు ఒక పెయ్యిను తీసుకుని పోయి యెహోవాకు బలిగా పశువును వధించుటకు వచ్చిందని చెప్పి యెస్సీను బలార్పణమునకు పిలవము, అప్పుడు నీవు చెయ్యవలసిన దానిని నీకు తెలియజేతును. ఎవని పేరు నేను నీకు చెప్పుదును, అతన్ని నువ్వు అభిషేకింపవలని సెలవివ్వగా.
నిజంగా ఆయా ఎనబండగరలో నుంచి ఏడుగురిని విసర్జించి దావీదునే ఎన్నుకుంటామేంటి? ఈ ప్రశ్న నీకు రావాలి. దావీదుని ఎందుకు ఎన్నుకున్నాడంటే దేవుడు, దావీదు దేవునికి హృదయానుసారుడు. బెత్సబాతో జరిగిన అపరాధమును తప్ప ఇంకసలు అతడు ఎప్పుడు కూడా వెనక్కి జంకలేదు. దేవుడంటే ఇష్టానుసారంగా జీవించాడు. దావీదు ద్వారా నువ్వు నేర్చుకోవచ్చిన ముఖ్యమైన పాఠం ఇదే. దావీదు గారి ద్వారా నువ్వు నేర్చుకోవచ్చిన పాఠము యూదుల రాజుల్లో మొదటి రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథం చదివితే దావీదు హృదయానుసారుడు. దావీదు దేవుని యొక్క మనసును నెగ్గాడు. కాబట్టి మనం ఒక పాయింట్ మీద వెళ్తున్నాం కదా, బెత్లెహేముడైన ఒక పదం మనం ప్రయోగించుకుంటూ ఆ పదం మీద వెళ్తున్నాం. మళ్ళీని 89వ సంకీర్తనకు రండి. 89వ కీర్తన సంకీర్తనకు వచ్చినట్లయితే 18వ వచనం చదువుతున్నాను. 18, మా కీడము యెహోవా వశము, మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధుని దేవుని వాడు. డిసైడ్ అయిపోయాడు కీర్తనకారుడు, రాబోతున్నాడు ఒక రాజు, ఒక రాజు రాబోతున్నాడు. ఆ రాజు నిన్ను నన్ను పరిశుద్ధపరుస్తాడు. ఒక మెస్సియా రాబోతున్నాడు. ప్రవచనాలు మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయం చదువుకుంటున్నాం. అతన్ని నేను అభిషేకించిన అతనంటే దావీదు కాదు, దావీదే అక్కడ అల్టిమేట్గా అక్కడ దావీదే, భౌతికంగా దావీదే, చరిత్రాత్మకంగా దావీదే, చరిత్రాత్మకంగా సామీలే కొమ్ము తీసుకుని దావీదు మీద అభిషేకం చేసి దావీదే. కానీ దావీదులో రాబోతున్న మెస్సీ గురించి అక్కడ ఉన్న ప్రవచనం కూడా మనం గుర్తించుకోవాలి. తర్వాత 89వ సంకీర్తనలో 18వ వచనంలో కూడా ఇక్కడ మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడు. 19, అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి, నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను, ప్రజల్లో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను. దావీదు గురించి అనుకుంటున్నారా? కాదు, దావీదు గురించి కానే కాదు. నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలం అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలం అతన్ని బలపరచును. 22, ఏ శత్రువు అతని మీద జయము నొందడు, దోసకారులు అతన్ని బాధపరచరు.
23, అతని ఎదుట నిలవకుండా అతని విరోధులు నేను పడగొట్టుదును, అతని మీద పగపట్టిన వారిని మొత్తుదును. 24, నా విశ్వాస సత్యమును నా కృపయు అతనికి తోడైయుండును, నా నామం బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. నేను సముద్రం మీద అతని చెయ్యిని, నదుల మీద అతని కుడి చెయ్యిని ఉంచుదును. నీవు నా తండ్రివి, నా దేవుడువు, నా రక్షణ దుర్గం అని అతడు నాకు మొర్రపెట్టును. కావున నేను అతనికి నా జ్యేష్ఠ కుమారునిగా చెయ్యుదును, భూరాజుల్లో అత్యున్నతునిగా నుంచుదును. ఎవరి గురించి అనుకున్నారు? ఇది మెస్సీ గురించి. ఇది మెస్సీ గురించి. ఇది ఎవరి గురించి అనుకున్నావు? మెస్సీ గురించి. మీకు అర్థమవుతుందా? మెస్సీ గురించి మనం ఒక్కసారి నిలబడి అలా వినాలండి. మనం చూసి వెళ్ళిపోతే మనం ఆత్మీయమైన స్థితిలో ఎదగలేము. నేనేం చెప్తున్నానో మాట మీరు గ్రహించాలి. 89వ సంకీర్తనలో మెస్సీ గురించి 27వ వచనం ముఖ్యంగా చూడండి. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చెయ్యుదును. కావున నేను అతన్ని నా జ్యేష్ఠ పుత్రుడాయనే, ప్రథమ పుత్రుడాయనే, ప్రథమ ఫలం ఆయనే. ఆయన పంపబోతున్నాను ప్రవచనం, ఆయన పంపబోతున్నాను ప్రవచనం, ఆయన వస్తున్నాడు, ఆయన దేవుడై ఉంటూ దేవుడి దగ్గర నుంచి రాబోతున్నాడు, మనందరి కోసం బలైపోతున్నాడు, మన పాపములన్నీ ఆయన మీద వేసుకున్నాడు, మన పాపానికి పరిహారం ఆయన నలిగిపోయాడు. మనమందరం మోసమైన అపరాధముల చేత పాపం చేత చచ్చిపోయి ఉంటే, అల్టిమేట్గా సాతానులో మనం అందరం ఉంటే, అతడు వచ్చి నిన్ను విడుదల చేశాడు. అతడు రక్తము పరిశుద్ధమైనది. ఆ రక్తము నిన్నేం చేసింది? విడుదల చేసింది. ఏ మానవుడు కూడా, ప్రతి మానవుడు పడిపోతున్నాడు, కానీ ఆయన అల్టిమేట్గా మానవుడు, అల్టిమేట్గా దేవుడై దేవుని కుమారుడుగా పిలువబడ్డవాడు ఆయన. ఇది గుర్తుంచుకోవాలి. అందుకని బేత్లెహేము పదం వచ్చినప్పటికీ, బెత్లెహేములో మీకా గ్రంథంలో మీరు చదువుకున్నప్పటికీ ఆ పదాన్ని కూడా మనం చదువుకుని ముగించుకుందాం. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం. బేత్లెహేములో ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. నా కొరకు భూలోకములో నుంచి భూము అదే ఆదాము కానించి చూస్తున్నాడు దేవుడు. ఎవరు నా పని చేస్తారా, ఎవరు నా పని చేస్తారంటే ఎవరు ఆయన పని చేయలేకపోయారు.
తుదికి తన కుమారుని పంపించి తన పని ముగించుకున్నాడు దేవుడు. ఆ వచనాలు ఎక్కడుంటాయి? యోహాను సువార్త 13 అధ్యాయంలో ముఖ్యంగా ఉంటాయి. మహిమపరచు మహిమపరచు అనే పదాలు అక్కడ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీరు బెత్లెహేము గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఆయన అంట 2వ వచనంలో, పురాతన కాలము మొదలుకుని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. అదేంటండి? యేసుప్రభు గారు పురాతన కాలము నుంచి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగుచున్నాడా? ఎక్కడ ప్రత్యక్షమవును? పాత నిబంధన అంతా ప్రత్యక్షత అయిందే. ఉదాహరణకి మీరు దానియేలు గ్రంథం చదువుతున్నప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలో అగ్నిగుండంలో వేసినప్పుడు 4వ రూపము దేవదూత రూపము ఆయనే, మెస్సియే. మెస్సియే. నాయదబుతలో దూత నిలబడతారు, మెస్సియే. యాకోబుతో పెనుగులాడిన దూత మెస్సియే. ఇవన్నీ ఆయనకి చెందినవే. నిబంధన దూత మలకి గ్రంథంలో మెస్సియే. యాకోబు అంటాడు, నన్ను నా కుటుంబాన్ని రక్షించిన మహాదూత అన్నాడు. మెస్సియే గారే, యేసు ప్రభు గారే ఆత్మరూపిగా ఉన్నారు ఆయన. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 10 అధ్యాయంలో నువ్వు నన్ను నాకు ఒక శరీరమును అమర్చితివి. ఇంపార్టెంట్ మాటలు ఇవి. మన ఆత్మీయమైన జీవితంలో ముందుకు వెళ్తున్న మాటలు ఇవి. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును అని చదివి ఇప్పుడు రండి మత్తయి సువార్త 2వ అధ్యాయానికి. మత్తయి సువార్త 2వ అధ్యాయానికి రండి. మొదటి అధ్యాయం చదువుతున్నాను. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో, చూసారా, యూదయా దేశపు బెత్లెహేము ఎక్కడ 16 అధ్యాయము సామూయేలు గ్రంథం 16 అధ్యాయం కానించి ఎండ్ అవుతుంటే మనకి ప్రవచనాలన్నీ కూడా యాడ్ అవుతున్నాయి. మీరు యూదా వచ్చినప్పటికీ ఆ యూదాను లెక్కేసుకోకూడదు. ఇంకో రాబోతున్న ఈ యూదా గురించి చూడాలి, మెస్సీ గురించి చూడాలి. యూదా అని వచ్చినప్పటికీ మీరు ఈ యూదానే చూడాలి, మళ్ళీ వేరే యూదాని చూడకూడదు. ఈ యూదానే చూడాలి మనం. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చుమని చెప్పిరి. 3వ వచనం. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా ఉన్న యెరూషలేము వారందరూ కలవరపడిరి. ఎందుకు కలవరం?
అపవాది మనుషులు వీళ్ళు, అపవాది యొక్క సైన్యం వీళ్ళు. హేరోదు అంటే ఎవరో కాదు, ఏశావు సంతానమే. నేను రాజు అయి ఉండగా ఇంకో రాజు గురించి చెప్తున్నారేంటి? మనసులో లోపల గుండు కొట్టుకుంటుంది ఆయనకి, గుండు స్పీడ్ పెరుగుతుంది అంతే కదా. ఇప్పుడు అంతా కూడా సంఘం ఏమైపోయిందంటే, ఒక ఉదాహరణకు ఒక మాట చెప్తాను. మనకి వాక్యం ఎవరైతే స్పష్టంగా చెప్తున్నారో ఆయన గౌరవించాలండి. ఎప్పుడైనా వాక్యం ఉన్నట్టున్నట్టు సూటిగా ఎవరైతే చెప్తున్నారో మీ ఆత్మీయమైన జీవితంలో ఉపయోగపడుతుందో ఆయన్ని ఎప్పుడు గౌరవించాలండి. ముఖస్థుతి చేయకూడదు. నువ్వు చేస్తున్నావా నువ్వు పోతావు, చేయించుకున్న ఆయన పోతాడు. ముఖస్థుతి ఎవరు చేశాడు? అపవాది చేస్తున్నాడు. అవ్వ దగ్గరకు వచ్చి నిజమా అని చెప్పాడు. దేవదూతల వల్లే మారతాడని చెప్పాడు. ఆడికెలా తెలుసు దేవదూతలు ఉన్నారని? పైనుంచి కింద పడ్డాడు కాబట్టి అది అవ్వక తెలియలేదు. అర్థమవుతుందా మీకు? మాట అర్థమవ్వాలి, మీకు అర్థమవ్వాలి. ఆయన నక్షత్రం చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. మూడవ వచనం, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఉన్న యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు, హేరోదు రాజు ప్రధాన యాజకులను, వీళ్ళకి సంబంధించిన వాళ్ళే, ఇశ్రాయేలుకి సంబంధించిన వాళ్ళే, ప్రజలుండి శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగను. కరెక్ట్గా చెప్పారండి వీళ్ళు, కరెక్ట్ ప్లేస్ చెప్పేశారంతే. అందుకు వారు ఎవరో ప్రధాన యాజకులను శాస్త్రులను, అందుకు వారు యూదయా బేత్లెహేములో ఏలయనగా యూదయా దేశపు బేత్లెహేములో నీవు యూదా ప్రధానులలో ఏమాత్రము అల్పమైన దానివు కావు. ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రం కనబడిన కాలము వారి చేత పరిష్కారం తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించిన నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపును. వారు రాజు మాట విని బయలుదేరి పోచుండగా తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకి మీదకి వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచిన. ఒక దీపస్తంభం ఇశ్రాయేల్ని ఎలా నడిపించిందో జరుగుతుంది. అలా ప్రవచనం స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచే వచ్చేస్తుంది. ఫరోతోటి మోషే అంటాడు, నా కుమారుని పంపించు, నా జ్యేష్ఠపుత్రుని పంపించు అంటాడు దేవుడు. జ్యేష్ఠపుత్రుడు ఎవరు? ఈయన మెస్సియా.
నా కుమారుడెవరు? ఈయన మెస్సియా. ఆయన కుమారులో జగత్తు పునాది వెయ్యబడక మునిపే ప్రేమ చేత మనము, ప్రేమ చేత మనము, ప్రేమ చేత మనము, మళ్ళీ చెప్తున్నారు, ప్రేమ చేత మనము ఆయనలో ఈమిడి పడి ఉన్నాం, కానీ తప్పిపోతున్నాం. అందుకని ద్రాక్ష వల్ల నేను తీగులు మీరంటే మనం ఎవరు గ్రహిస్తున్నాం? అబద్ధమాడాడే హేరోదు. ఇక్కడ దేవుడు తెలుసుకున్న మహోన్నతుడైన దేవుడు. అక్కడ ఏం జరిగిందంటే 12వ వచనం, తర్వాత హేరోదు యొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారు మరి యొక్క మార్గమున తమ దేశమునికి వెళ్ళిరి. వారు వెళ్ళిన తర్వాత ప్రభుదూత స్వప్నమందు యేసు ప్రత్యక్షమై హేరోదా శిశువు సంహరింపవలని ఆయనను వెతుకుబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువుని ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తుకి పారిపో. రేపు చెప్తాను ఐగుప్తులో నుంచి నా కుమారుని ఎలా పిలుచుతువా. మీరు ఈ మాటలన్నీ కంటిన్యూ చేసుకుంటూ దేవుని ఆ విషయంలో ఆత్మీయంగా మీ అభివృద్ధి పొందాలని ఎక్కడ మాట్లాడుకున్నాం? మొదటి విషయం, మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయం చూసాం, అభిషేకం కాడ. 89వ సంకీర్తనలో చూసాం రాజుగా. మీకా గ్రంథంలో చూసాం, యూదా బేత్లెహేము ఎంత గల్ప నాలోని ఇశ్రాయేలు ప్రజలు ఏలబోవాడు నీలో నుంచి వస్తున్నాడని అక్కడ చూసాం. ఐదో విషయం మత్తయి సువార్త 2 అధ్యాయంలో చూసాం. నాలుగో విషయం, నాలుగు విషయాలు. ఈ నాలుగు విషయాలు మీ హృదయంలో లిఖితమైపోవాలి, హృదయమందు రాసుకోవాలి, దేవునిలో మీరు కొనసాగాలి. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకి ఇచ్చునుగాక, మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఇదండి మెస్సియా, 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 మెస్సియా అంటే మెస్సియా, మెస్సియా అంటే మెస్సీ గురించి ఎక్కడెక్కడెక్కడ ఎక్కడ రాయబడ్డది, ఎక్కడ రాయబడ్డది, ఎక్కడ రాయబడ్డదని మనం ఆ వచనాలన్నీ చూస్తే దేవుడు మనకు బయలుపరచునుగాక, మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. క్రిస్మస్ రావడానికి ఎన్ని వచనాలండి, ఎన్ని ప్రవచనాలండి. ఆ బెత్లెహేముడు నిన్ను కరుణిస్తాడు, కాచి కాపాడతాడు. ఎవరు కాదు ఆయన మెస్సియా. నిన్ను ఆయన ఆదరిస్తాడు. ఆయన ధరించుకో, లేట్ చేయకు. ఈ క్రిస్మస్ దినాలన్నీ కూడా మెస్సీ గురించి ప్రతి దైవ సేవకులు ఆయన విలువైన మాటలు చెప్పి మిమ్మల్ని బలపరుస్తున్నారు. ఎప్పుడు మన ప్రాణం పోతుందో తెలియదు.
ఈ చప్పుడు గడియారం ఎలాగైతే కొట్టుకుంటుందో అలాగే ఈ చప్పుడు ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. కాబట్టి ఉన్నంతసేపులో ఉన్న దేవుని మహిమపరిచి ఆయన ఘనమైన నామాన్ని మనము వెంటాడి వారంగా అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చేలాగా, మీ కుటుంబాలు కూడా కాచి కాపాడేలాగా దేవుని విషయంలో, ఆయన కుమారుని విషయంలో, పరిశుద్ధాత్మ విషయంలో మంచి నడక నడిద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆదరించిన గాక. Thank you all. ఇంతవరకు నాతో మీరు చూసి ఈ విషయాలన్నీ తెలుసుకున్నారని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ ఇంతటితో సెలవు తీసుకున్నాను. Thank you all. All the best. Thank you.